కిడ్నీ జబ్బు ఉన్న వాళ్ళు, ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్న వాళ్ళు, కిడ్నీ డయాలసిస్ చేయించుకుంటున్న వాళ్ళు, వీళ్ళందరికీ గవర్నమెంట్ సుమారు 10,000 నెలకి చొప్పున పెన్షన్ ఇస్తుంది. నేను మీ కిడ్నీ డాక్టర్ అనిల్ మాట్లాడుతున్నాను. గవర్నమెంట్ 43 జీవో ప్రకారం కిడ్నీ పేషెంట్స్ అంటే ఎవరైతే CKD 5 మనకి డయాలసిస్ మీదకి వెళ్లకుండా క్రియాటినిన్ 5 కన్నా ఎక్కువ ఉండి, లేదంటే కిడ్నీ పనితనం EGFR అనేది 15 కన్నా తక్కువ ఉండి సరిగ్గా పనిచేయకపోయినా, లేదంటే కిడ్నీ స్టేజ్ 5 కిడ్నీలు బాగా చిన్న ఉన్నా కానీ వీళ్ళందరికీ కూడా నెలకి 10,000 చొప్పున పెన్షన్ ఇస్తుంది. అదేవిధంగా కిడ్నీ మార్పిడి చేయించుకున్న వాళ్ళు, హార్ట్, లివరు ఇలాగ ఆర్గాన్ అయినా మార్చుకున్న వాళ్ళందరికీ కూడా నెలకి 10,000 పెన్షన్ ఇస్తుంది. ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ కింద ఈ సంవత్సరం జూలై 1వ తారీఖు నుండి ఈ పెన్షన్ స్కీమ్ స్టార్ట్ చేయడం జరిగింది. మా దగ్గరకు వచ్చే కిడ్నీ పేషెంట్స్ అందరూ ఈ విషయం గురించి తెలుసుకుని లాభం పొందుతారని భావిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. Thank you.